శుద్ధ భక్తికి ముగ్ధుడైన పూరి జగన్నాథుడు. బంధు మహంతి అనే వ్యక్తి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక రెండు రోజులు అయింది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది. ఒడిశాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జార్పూర్లో భిక్షమెత్తుకొని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, తన భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బతుకుతున్నారు. భార్య కంటతడి పెట్టినప్పుడల్లా బంధు మహంతి ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరి నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడు ఉన్నాడు. అతను చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదని చెప్పడు. మనకు అతను సహాయం తప్పకుండా చేస్తాడు అని చెప్పేవాడు. ఒకరోజు భార్య, మరి మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థను చెప్పుకుందామండి. ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోయేలా ఉన్నారు అని అంది. దానికి బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకొని నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి నగరానికి బయలుదేరాడు. మధ్య దారిలో అడవి వస్తుంది. పదిహేను వందల ముప్పైవ సంవత్సరంలో నాలుగు రోజులు కాలినడకన ప్రయాణించిన బంధు మహంతి పూరి నగరం చేరాడు. రాత్రి అయింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతూ ఉంటాడు. నిద్రాభంగం చేయడం మంచిది కాదు కదా. ఉదయం వెళ్ళి ఆయనను కలుసుకుందామని చెప్పాడు. ఆయన భార్య సరే అంటూనే, మరి ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు అప్పుడు బంధు మహంతి, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిరం ప్రాంగణంలో ఉన్నాం. గుడి తలుపులు మూసేశారు. అయినా సరే ఒకసారి ఆ తలుపుల దగ్గరికి వెళ్ళి స్వామిని తలుచుకొని వద్దాం అంటూ అతని భార్య పిల్లల్ని ఆ ద్వారం వద్దకు తీసుకువెళ్ళి అక్కడ బయటే నిలబడి కృష్ణ భగవాన్ని మనసులో ఇలా ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులోనే ఉంది. ప్రభు, నేను నీ భక్తుడిని. నీవు తప్ప నాకు ఎవరు దిక్కు? నేను కటిక పేదవాడిని. నేను ఆకలితో ఉన్నాను. అయినా నాకు బాధ ఏమాత్రం లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో అని నాకు చాలా భయంగా ఉంది. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు, అతను సహాయం చేస్తాడు అని చెప్తూ వస్తున్నాను. కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడవని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది. నేను అది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం స్వామి అని మనసులోనే ప్రార్థించాడు. ఆ తర్వాత వాళ్ళందరూ వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండల్లో పెట్టిన నీరు తాగి అక్కడే పడుకున్నారు. మధ్యరాత్రి అయ్యింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకున్నది. కానీ ఎంతకీ నిద్ర పట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని ఆహార పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన ఆమెకు ఆ పళ్ళాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆమె బంధు మహంతిని, పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చిపోయాడు అని చెప్పింది. బంధు మహంతి ఇలా అన్నాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆ ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి బట్ట సంచిలో దాచిపెట్టి నిద్రపోయారు. కథ అయిపోయిందా? లేదు, ఇప్పుడే మొదలవుతుంది. తెల్లవారింది. జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడుండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు మహంతి దగ్గర బంగారు పళ్ళెం ఉండడాన్ని గమనించి వెళ్ళి అధికారులకు చెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధును పట్టుకున్నారు. అతన్ని పట్టుకొని కొట్టడం ప్రారంభించారు. బంధు మహంతి ఏమీ మాట్లాడడం లేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా స్వామి? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని నాకు తెలుసు అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకు ఏమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో మాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు. మేము దొంగలం కాదు అంటూ ఎంత వేడుకున్నా వాళ్ళు బంధు మహంతిని వదలలేదు. అతన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద బంధు మహంతి భార్య ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకుని ఆమె సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రునికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నీవు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు. అతను నిరపరాధి. అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు. ఆయన కాక ఇంకెవరు చెప్పి ఉంటారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు. బంధు మహంతి భార్య గురించి అక్కడి వారు రాజుగారికి చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్పి స్వయంగా ప్రతాపరుద్రుడే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని అక్కడున్న వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒడిషా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ ప్రణామం చేశాడు. అంతేకాదు, అక్కడికక్కడే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధు మహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటగాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పని నిర్వహిస్తున్నారు. జై జగన్నాథ.